హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నోటిఫికేషన్ ఇవాళ మధ్యాహ్నం రాబోతుంది. సో ఇక్కడ ఎన్నికలకు ముందు కొన్ని కీలకమైన విషయాలు, ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, జనసేనకు సంబంధించిన నాయకులు గుర్తుంచుకోవాల్సిన విషయాలు. Pawan kalyan గారు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతోనూ అలాగే బీజేపీతో అలయన్స్లో ఉంది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలకు పరిమితమైంది, అలాగే రెండు ఎంపీ స్థానాలకి. అయితే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయాలంటే ఒంటరిగా వెళ్ళాలి. ఒంటరిగా వెళ్ళలేని పక్షంలో మనం కనీసం ఒక యాభై అరవై స్థానాల్లో పోటీ చేసి ఉంటే చాలామందికి టికెట్లు వచ్చాయి. కానీ ఇక్కడ ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైన దృష్ట్యా ఖచ్చితంగా అసంతృప్తివాదులు ఉంటారు. ఎందుకంటే పార్టీని పట్టుకొని దాదాపు పది సంవత్సరాల నుంచి ట్రావెల్ చేసిన వాళ్ళు ఉంటారు, ఐదు సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని నడిచిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ టికెట్లు ఇవ్వాలంటే కుదరని విషయం మీ అందరికీ తెలిసిందే. Pawan kalyan గారు ఇందులో చాలామందికి టికెట్లు ఇచ్చి గెలిపించుకొని అసెంబ్లీకి తీసుకోవాలనే ఆలోచన ఆయనకు ఉండొచ్చు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అలయన్స్లో అలయన్స్లో Pawan kalyan గారు చాలా సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు జనసేన పార్టీలో ఉంటారు, ఉన్నారు. ఒకవేళ కొద్దిమంది అసంతృప్తి పడి మేము ఇంత కష్టపడ్డా కూడా మాకు ఫలితం దక్కలేదని బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఆ వెళ్ళిన వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. వెళ్ళిన వాళ్ళు ఏదో Pawan kalyan మీద కోపంతోనో లేదో జనసేన పార్టీ మీద ఇష్టం లేకనో వెళ్ళింది కాదు. కేవలం ఇన్ని సంవత్సరాలు మేము కష్టపడ్డాం, మాకు కనీసం ఒక గౌరవం దక్కలేదనో, లేదా జనసేన పార్టీ అధినేత Pawan kalyan గారు వాళ్ళని పిలిచి ఈ అసంతృప్తులను బుజ్జగించే ప్రయత్నం చేస్తే బాగుండేది. కానీ కొంతమందికి ఇంకా ఫోన్లు కూడా రాలేదు, మేము అనుకున్న స్థానాల్లో వేరే అభ్యర్థులను కేటాయించారు అని చెప్పి అసంతృప్తితో ఉన్న కొద్దిమంది రాజీనామాలు కూడా చేశారు, చేస్తున్నారు కూడా. అయితే ఇక్కడ వాళ్ళ అసంతృప్తికి కారణం Pawan kalyan గారు కనీసం మాకు ఒక్క మాటనైనా చెప్పి ఉంటే మేము ఆలోచించే వాళ్ళం, కనీసం మాకు మాట కూడా చెప్పకుండా ఆయన అభ్యర్థిని నిర్ణయించారనే ఒక ఆవేదనతో వాళ్ళు ఇవాళ పార్టీకి దూరమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అందులో ఒకరిద్దరైతే పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, వెంటనే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, వెంటనే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అలాగే కొంతమంది నాయకులు రియాక్ట్ అవుతుంటారు.
ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు ఏ ఆలోచనతో వెళ్ళిపోయారు అనేది మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు పనిచేసాం, మమ్మల్ని కాదని ఇవాళ రేపు అంటే నిన్ననో మొన్ననో పార్టీలోకి వచ్చి కండువా కప్పుకున్న వాళ్ళకు కూడా టికెట్ ఇచ్చారు అనే అసంతృప్తివాదం మనకు వినబడతా ఉంది. రీసెంట్గా చూస్తే పరుచూరి భాస్కర్రావు అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన అదే చెప్పాడు. నేను పది నేను పార్టీలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు పది సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను, కానీ నిన్న మొన్న వచ్చినటువంటి విశాఖ జిల్లాకు సంబంధించి నాలుగు స్థానాల్లో నిన్న మొన్న వచ్చినటువంటి ముగ్గురు కేటాయించారు, ఇదెక్కడి న్యాయం? నేను Pawan kalyan గారికి నా ఆవేదన వ్యక్తం చేస్తున్నానంటే ఆయన, అలాగే బొలిశెట్టి సత్యనారాయణ కానీ చాలా కొద్ది మంది, అలాగే పోతిన మహేష్ కూడా ఏంటో ఏం జరుగుతుందో అర్థం కాదు కావట్లేదని ఆయన, ఇలా కొద్దిమంది టికెట్ రాక వాళ్ళు కష్టపడి ఉన్న, అలాగే పాటంశెట్టి సూర్యచంద్ర, ఇలా చాలామంది, ఆయనైతే తొమ్మిది వందల రోజులు పార్టీ కోసం కష్టపడ్డారు. ఇలా చాలామంది ఉన్నారు. ఇక పాటంశెట్టి సూర్యచంద్ర విషయానికి వస్తే ఆయనపై ఎవరో ఎన్ఆర్ఐ ఏదో మేము ముప్పై వేలు ఇచ్చాము అనే ఒక కామెంట్ కూడా చేశారు. ఆ విషయానికి వస్తే జనసేన పార్టీకి కూడా చాలామంది విరాళాలు ఇస్తారు. అంత మాత్రాన జన జనసేన పార్టీ అవినీతి పార్టీ కాదు కదా. అలాగే ఆయన కూడా ఓ ముప్పై వేల రూపాయలు విరాళం తీసుకున్నంత మాత్రాన ఆయన అవినీతి నాయకుడు అవుతాడా? ఇవాళ బాండ్ల రూపంలో వందల కోట్లు వేల కోట్ల రూపాయలు వివిధ పార్టీలకు విరాళాలు వచ్చాయి. మరి వాటి గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత. అంటే ఒక పార్టీ అన్నాక ఒక పార్టీ నాయకుడు పనిచేస్తున్న అన్నప్పుడు ఎవరో కొద్దిమంది డబ్బున్న వాళ్ళు పార్టీ మీద ప్రేమతో అభిమానంతో విరాళాలు ఇవ్వడం కావున అంత మాత్రాన ముప్పై వేలు ఇరవై వేలు పదివేలు ఇచ్చి కోట్లు దొబ్బేశాడని నిందలు కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా తొందరపడి మీరు కామెంట్ చేయకండి. పార్టీ నుంచి బయటకు వెళ్ళినంత మాత్రాన ఆయనపై మీరు ఏదో విధమైన కామెంట్లు చేసి వీడు కోవట్టని, లేదంటే వీడి నిజస్వరూపం ఇప్పుడే బయటపడిందని ఇలాంటి కామెంట్లు చేయడం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ. ఇవాళ అతను నిజస్వరూపం మా Pawan kalyan గారు గుర్తించి అతనికి టికెట్ ఇవ్వలేదని ఇలాంటి కామెంట్లు కూడా పెడతారు. ఇక్కడ Pawan kalyan గారు నిజస్వరూపం తెలిసి టికెట్ ఇవ్వడం కాదు, ఇక్కడ టికెట్ ఇచ్చే అవసరం లేకుండా పోతుంది. అలాగే ఎవరైనా జనసేన పార్టీ గురించి విమర్శలు చేస్తారు, కొంతమంది అనలిస్టులు విమర్శలు చేస్తారు. చాలామంది ఈ రోజున ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత నాలాంటి వాళ్ళు జర్నలిస్టులు కానీ, కొద్దిమంది ఏ జర్నలిజం బ్యాక్గ్రౌండ్ లేకుండా మాట్లాడే వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. వాళ్ళకున్న జ్ఞానంతోనో విజ్ఞానంతోనో వాళ్ళ ఆలోచన విధానంతోనో ఏదో మాట్లాడుతూ ఉంటారు. వెంటనే మీరు రియాక్ట్ అయిపోయి జనసేన పార్టీ గురించి ఏ ఒక్క మాట విమర్శించినా కూడా వెంటనే వాళ్ళని పచ్చి బూతులు తిట్టుకుంటూ కామెంట్లు పెట్టి పేటీఎం బ్యాచ్ అని ఇలాంటి కామెంట్ల వల్ల లాభం కన్నా నష్టమే జరుగుతుంది జనసేన పార్టీకి. మీరు గమనిస్తే జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి గమనిస్తే ఈ ఉడుకు రక్తం జన సైనికులు చేసే కామెంట్ల వల్ల జనసేన పార్టీ అధినేతకు చాలా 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 చెడ్డ పేరు వచ్చింది. చాలా సందర్భాల్లో జనసేన పార్టీ గురించి కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు, Pawan kalyan గారికి చెడ్డ పేరు తీసుకొచ్చిందే వీళ్ళు అని చెప్పేసి కామెంట్లను కూడా మనం భరించాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళు ఒకవేళ విమర్శలు చేస్తే దాన్ని ఆ విమర్శలోని అర్థం ఏంటి ఒక్కసారి గమనించే ప్రయత్నం చేయండి. వెళ్ళిపోయిన నాయకులను మీరు అర్థం చేసుకోండి. తొందరపడి కామెంట్లు చేయడం వల్ల జరిగే నష్టం ఏంటంటే, ఇవాళ ఒక వ్యక్తి, ఒక నాయకుడు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరించి టికెట్ రాకుండా అసంతృప్తితో బయటకు వెళితే ఆ వ్యక్తి పైన మీరు తొందరపడి ఆయనపై ఎగబడి కామెంట్ల మీద కామెంట్లు, ఫోన్లు చేసి అమ్మనాబూతులు తిట్టి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేయడం వల్ల అతను ఏం చేస్తాడంటే ప్రెస్ మీట్ పెట్టి ఇంకా Pawan kalyan గారిని అలాగే జనసేన పార్టీ మీద విరుచుకుపడతాడు. ఈ వెంటనే ఆయన వెళ్ళి వేరే పార్టీలో జాయిన్ అవుతాడు. ఆ జాయిన్ అవ్వడం వల్ల నష్టం ఏంటంటే ఆయన వల్ల కనీసం ఐదు వేలు పదివేల ఓట్ బ్యాంక్ ఉంటుంది. అలా లేకుండా ఏ నాయకుడు లేడు ఇవాళ. కనీసం తక్కువ తక్కువ ఒక ఐదు వేల ఓటు ఉంటుంది. ఆ ఐదు వేల ఓట్లు వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అవుతాయి. దయచేసి ఇది మీరు అర్థం చేసుకోండి. ఇది మీరు ఎంత గమనిస్తే అంత బెటరు. ఎవరిని పడితే వాళ్ళను హాఫ్ నాలెడ్జ్ గర్ల్ అని చెప్పేసి ఇష్టానుసారంగా తిట్టడం, నేను భరిస్తున్నాను కాబట్టి చెప్తున్నా. నా ప్లేస్లో వేరే వాడు ఉంటే మీరు పెట్టే తిట్లకు కామెంట్లకు రెబల్ అయిపోయేవాడు, వేరే ఏ వైఎస్ఆర్సీపీకో పనిచేసేవాడు. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, ఒక ఒక లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ఒక అతన్ని మనం అసెంబ్లీకి పంపించాలనుకుంటున్నాం. సరే, బాధ అందరికీ ఉంటుంది. నేను కూడా ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నప్పుడు బాధపడ్డాను, ఇరవై ఒక్క సీట్ల దగ్గర ఇంకా బాధపడ్డాను. కానీ ఇలాంటి వాడు ఒకడు కావాలి, ఇలాంటి వ్యక్తి రాజకీయ రాజకీయాల్లో ఉండాలి, ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్ళాలి అని నమ్మాం కాబట్టి అయినా కూడా మేము మా మనసులో ఉన్న ఆవేదన అంతా పక్కన పెట్టేసి మళ్ళీ పనిచేస్తున్నాం. దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని ఈ యూట్యూబ్లో వీడియోలు ఎవరైనా పెడితే వాళ్ళ కింద కామెంట్లు పెట్టి దీన్ని రచ్చ రంబోలో చేయకుండా అనవసరంగా ఎవరైతే ఎన్నైనా తిట్టుకొని ఎన్నైనా మాట్లాడండి. ఇప్పుడు మీరు ఓపిక, పేషెన్సీ చాలా చాలా అవసరం. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.